Welcome to Star9 News.
Palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శనివారం వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు ఉండాలనేదే టీడీపీ సంకల్పమని, పల్నాడు జిల్లాలో 7 ఎమ్మెల్యేలను గెలిపించి మమ్మల్ని ప్రజలు ఆదరించాలని, ప్రజలు ఇచ్చిన ఈ తీర్పుతో మా మీద మరింత బాధ్యత పెరిగిందన్నారు. రాబోయే రోజుల్లో దేశ రాజకీయాలు చంద్రబాబు కీలక పాత్ర పోషించబోతున్నారని, మా గెలుపుకి అన్ని విధాలుగా సహకరించిన జనసేన అధినేత pwankalyan, బీజేపీ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేతకాని తనంతోనే రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు పూర్తి కాలేదని, ప్రభుత్వ కార్యాలయాలను ప్రజా పరిపాలన వేదికలుగా మారుస్తామన్నారు. అమరావతి, పోలవరంని వెంటనే పూర్తి చేస్తామని, వరికపుడిసెల పూర్తి చేసి పల్నాడు ప్రజల రుణం తీర్చుకుంటామని అన్నారు. ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు హస్తమయంపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
పుస్తకం చదివి నేను ఇంత వాడినా. ఒకరోజు జర్నీలో ట్రైన్లో వెళ్తూ అన్నదాత పుస్తకం చదివి దాంట్లో టేకు మొక్కల పెంపకం రైతులకు చాలా లాభదాయకమని ఒక ఆర్టికల్ వస్తే, డాక్టర్ బి వెంకటేశ్వర్లు గారు రాసిన ఆర్టికల్ చదివి ఈ ప్రోడక్ట్, ఈ టేకు మొక్కలు రైతాంగానికి ఉపయోగపడతాయి, ఇది రైతులు పెంచుకోవడం రైతులకు అవసరం అంటే అది ఆర్టికల్ చదివి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈనాడు వాళ్ళు నడిపినటువంటి మార్గదర్శి చిట్టుపాడి, నేను జీవితంలో మార్గదర్శి చిట్టుపాడి ఆ డబ్బులతో నేను వ్యాపారాన్ని స్టార్ట్ చేశాను. ఈ ఒక్క బ్రాంచ్తో స్టార్ట్ చేసిన నేను ఈరోజు 20 రాష్ట్రాల్లో నా బిజినెస్ విస్తరింపజేసి 5,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు హ్యాపీగా ఉన్నారంటే కారణం దాంట్లో రామోజీరావు గారి పాత్ర, వారి యొక్క ఈ ఈనాడు ఆర్టికల్, వారి యొక్క మార్గదర్శి చిట్టు కూడా నా జీవితంలోకి ఉపయోగపడింది. ఈరోజు 5,000 ఎంప్లాయీస్కి జీవన మార్గంగా ఉందని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. అలాగే రామోజీరావు గారిలో ఒక విశిష్టత ఉంది. ఈనాడు కూడా పేపర్ తరఫున మమ్మల్ని మాకు యాడ్ కావాలి, యాడ్లు ఇస్తేనే మేము రాస్తాము, లేకపోతే మీ వార్తలు రాయమని ఇలాంటి పదాలు బ్లాక్ మెయిలింగ్ ఏ రోజు జీవితంలో మేము చూడలేము. నైతిక విలువలకి నిలువెత్తు అద్దం రామోజీరావు గారని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఏ రోజు అవినీతిని ప్రోత్సహించలేదు. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణం, నేను అనేక సార్లు రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్ళాను, కుటుంబ సమేతంగా వెళ్ళా. మా కంపెనీ ఎంప్లాయీస్ సార్లు అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టి ఫ్యామిలీ డేస్ పెట్టాను, వాతావరణం బాగుంటుందని ఫ్యామిలీ డేస్ చేసుకోవడం జరిగింది. ఆ రామోజీ నుండి, బాంబే నుండి, అనేక చోట్ల నుండి వచ్చి ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రాలు తీయడం అంటే సినిమాలు తీయడం, అనేక కూడా వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలో తీసే పరిస్థితి ఉందండి.
ఎన్నో వేల మందికి ఉపాధి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపి ప్రజలకి ఒక ఆదర్శమైనటువంటి రామోజీరావు గారి ఆత్మకి శాంతి చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తున్నా. వారి కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని.